హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రై చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. మరి మీలో ఎంతమందికి అండి కాకరకాయ ఫ్రై అంటే ఇష్టం? కాకరకాయని పులుసు కూడా పెట్టుకోవచ్చు అండి బెల్లం వేసుకుని. కానీ నేను ఈరోజు ఫ్రై మాత్రమే చేస్తాను. దానిలో ఇదిగోండి, కాకరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం పసుపు ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అండి కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి స్టవ్ వెలిగించలేదనమాట. ఇంకా నేను స్టవ్ ఇంక వెలిగించలేదు, వెలిగిస్తాను. కడాయి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే స్టవ్ వెలిగించి కొంచెం నూనె వేసుకుని తాలింపు చేసుకుని అప్పుడు కాకరకాయ ముక్కలు వేస్తానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేస్తాను. పులుసు కర్రీ కాదు, ఫ్రై కర్రీ. మీరు కూడా చూసేయండి. మరి ముక్కల్లోనండి నేను పసుపు వేసి ఉడకపెట్టుకున్నాను కాబట్టి నేను ఆల్రెడీ ఇంకా ఇందులో పసుపు వేయను. ఇందులో దినుసులు వేసానండి, ఆవాలు సాయిపప్పు వేసాను కదా. నేను ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఈ ముక్కలు కూడా అందులో వేస్తాను, వేసి వేపుకుంటానండి. ఇవిగండి దినుసులు వేగిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు వేసేసాను కదా, ఉల్లిపాయ ముక్కలు వేసానండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయల్లో అంటే నేను కాకరకాయ ముక్కలు ఉప్పు వేసాను కదా. ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేయనండి, కాకరకాయ ముక్కలు ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. నేను కాకరకాయలు నీరు లేకుండా చక్కగా పిండి వేసుకున్నాను. ఈ ముక్కల్లో కుత్తి గొప్ప నీరు ఉందనుకోండి, అవంతా కూడా గట్టిగా ఇలా పిండేసుకున్నాను అనమాట. పిండుకుని తాలింపులు వేసుకున్నానండి. ఇదిగో తిప్పుతున్నాను, ఒకసారి చూడండి. అబ్బా గరిటె కాలుతుందండి. ఇదిగోండి తిప్పుకుంటున్నాను అనమాట. నేను చక్కగా వీటిని తిప్పిన తర్వాత, మొత్తంగా తిప్పిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానులేండి. కాకరకాయ ఫ్రైలోనండి నూనె కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు కూడా అది ఎంతవరకు పడుతుందో అంతవరకు వేసుకోండి. తగు మోతాదులో నూనె వేసుకుంటే బాగుంటుందన్నమాట. అంటే నూనె గురించి ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఒక అమ్మాయి కామెంట్లో పెట్టింది ఏమనంటే, బెండకాయ ఫ్రైలో నూనె ఎక్కువ వేశారు మీరు అని. అయితే బెండకాయలు ఎక్కువైతే అయ్యిందేమో నాకైతే తెలియదు, కానీ కాకరకాయ ఫ్రైలో మనం నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుందండి, గమనించండి. కాకరకాయ ముక్కలండి చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం కారం వేసుకోవాలి. అయితే ఉప్పు ఆల్రెడీ నేను ముక్కల్లో వేసానండి. ఉప్పు పసుపు ముక్కలు వేసేసుకున్నాను. మీకు కనిపిస్తున్నాయా ముక్కలు, అదనమాట. కాకరకాయలండి నేను మార్కెట్ నుంచే తీసుకొచ్చారు మా ఇంటైనా. అయితే మ్యాటర్ ఏంటంటే, మాకండి దొడ్లు అదే మాకు పొలంలో కనుక కూరగాయలు పండితే ఫస్ట్ పండేది ఆకుకూరలు పండుతాయండి. నెక్స్ట్ వస్తాయి అన్నమాట ఈ కాయగూరలు. ఇప్పుడప్పుడే రావు మాకు. ఫస్ట్ వచ్చేది ఆకుకూరలు, తొందరగా పండుతాయి కదా ఆకుకూరలు, అవి వస్తాయి ఫస్ట్. అంతేగాని ఈ రావండి, ఇవి ఎప్పుడే రావు. అయితే మొక్కలైతే పెట్టారు కానీ ఇప్పుడు రావు ఇవి. మాకు మా ఇంట్లోకి ఫస్ట్గా కూరగాయ అంటూ వచ్చేది ఏంటంటే ఆకుకూరలండి. అంటే దొడ్డల్లో కూడా మాకు పాదులు పెడతారండి, పందిళ్ళు అవి వేసి, అవి ఇప్పుడే రావన్నమాట. మాకు నార్మల్ దగ్గర వేస్తారు కదా ఆకుకూరలు, అవి తొందరగా వస్తాయి అన్నమాట.
మాకు ఇప్పుడు దొడ్లో పెట్టే కూరగాయలు మాత్రం కొంచెం టైం పడుతుంది అనమాట. కారం వేస్తానండి నేను. కారం కొత్త కారం, ఎన్నాళ్ళున్నా కొత్త కారం అంటుంది ఈవిడ అనుకుంటున్నారా? మరి ఎన్నాళ్ళున్నా సరే ఘాటు ఘాటే కదా, కారం అంటే కారమే కదా మరి. ఇదిగోండి కారం వేసుకుని నేను చక్కగా తిప్పుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏంటంటే మూత పెట్టేసి చక్కగా మగ్గబెట్టేసుకుంటానండి. మగ్గిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. కూర చక్కగా మగ్గిపోయిందండి. ఇంకో మాట ఏంటంటే చాలామంది అండి ఏం చేస్తారంటే ఉల్లిపాయ ముక్కల్ని కాకరకాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేస్తారు. అట్లా అవసరం లేదు. ఎందుకంటే ముందుగా తాలింపులోనే వేసేసుకుంటే అదొక రుచిగా ఉంటుంది కదా. ప్రతి కూరకి మనం ముందుగానే తాలింపులు వేసుకుంటాం కాబట్టి అట్లాగే వేసుకోండి. ఎందుకంటే కొంతమంది ఈ కాకరకాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కోసి వేస్తారు. మీకు నచ్చితే అట్లా వేసుకోండి, నా ఇష్టం ఇది. అంటే నాకు ఇలా నచ్చుద్ది, ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గితే నచ్చుద్ది అనమాట. మీకు నచ్చినట్లే మీరు చేసుకోండి. రేపటి వరకు మళ్ళీ బాయ్ అండి. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. చూసారు కదా కర్రీ అంతా కూడా చక్కగా మగ్గిపోయింది. మరి ఈరోజు ఈ వీడియో ఇంతటితో నేను ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియో తీసుకుని మేము ముందుకు వస్తాను. మరి మా కర్రీ ఎలా అనిపించింది, మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఇంకా ఈ వీడియోతో నేను ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్.